అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రాంతాన్ని బట్టి పిలిచే ఈ కాకరకాయకి చాలా పేర్లే ఉన్నాయి. తెలంగాణ సైడ్లో ఆ కాకరకాయ, బోడ కాకరకాయ అంటారు. కొందరు బొంత కాకరకాయ కూడా అని అంటారు. సీజన్లో దొరికే ప్రతి కూరగాయని తినడానికైతే ట్రై చేయండి. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా మంచివి. నేను పైనుండే ఈ బొంత ఉంది చూసారా, బూరు బూరుగా, ఇదైతే తీసివేస్తాను. కాకరకాయలు మునిగేంత నీళ్లు వేసుకొని చిటికెడు పసుపు, ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇక్కడ నేను కాకరకాయని పులుసు చేస్తున్నాను, అందుకని చింతపండు నానబెట్టాను గింజలు నారలు తీసి. ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా జీలకర్ర, మెంతులు, నువ్వులు, అలాగే కొద్దిగా కొబ్బరి పొడి, రుచికి సరిపడా కారం వేస్తున్నాను. పులుసు కాబట్టి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు, ధనియాల పొడి వేసి మధ్యలో మధ్యలో నీళ్లు వేస్తూ ఈ చింతపండును కూడా ఇందులోనే వేస్తూ మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఉప్పు మనం కూర ఉడికేటప్పుడు వేద్దాం, ఇందులో అయితే నేను వేయలేదు. ఈ మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఈలోపు మనకి కాకరకాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకుందాము. ఒక కాకరకాయని తీసుకొని మనం పైనుండి ఇలా అంటే బూరు ఊడిపోయింది అని అంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. ఇది పైనుండే ఆ బొంత ఉడికితే సరిపోతుంది, కాకరకాయలు మొత్తం ఉడకాల్సిన అవసరం అయితే లేదు. వేడి నీళ్ళు వంపేసి చల్ల నీళ్ళు వేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పైనుండే ఈ బూరునైతే మనం ఇలా తీసేయొచ్చు. ఈ బూరు ఉండడం వల్ల కర్రీ బూరు బూరుగా తినేటప్పుడు పొట్టు పొట్టుగా అనిపిస్తుంది. నేను లోపలుండే గింజలు కూడా తీసేస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఆ బూరు గింజలు అలాగే పెట్టుకొని కూడా వండుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి వండుకునేదైతే ఉంటుంది. ఇలా లేత గింజలు ఉన్నవైతే అలాగే వదిలేసేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చూడండి, పెద్ద పెద్ద గింజలు ముదురు ఉన్నాయి కదా, ఇలాంటివి మాత్రం తీసేయండి. మీరు గింజలు తీయడం చూపించలేదు కదా, ఎలా తీయాలి అంటే నేను ఇక్కడ ప్రెస్ చేస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేసినట్టు తీసినా లేదంటే ఒక ఫింగర్ లోపల పెట్టి ఇలా గుచ్చినట్టు మనం బయటికి చేసి తీసినా ఈజీగా అయితే ఈ గింజలు ఊడిపోతాయి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చిటికెడు జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి ఇవి వేగక ముందుకే 2 ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కలిపి మూత పెట్టి వీటిని మీడియం ఫ్లేమ్లోనే మంచిగా మగ్గనివ్వాలి దోరగా అయ్యేంత వరకు. మనం పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి అల్లం వెల్లిపాయ కొంచెం ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే పులుసు టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఫ్రెష్దే వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ కూడా పచ్చివాసన పోయేంత వరకు మరో 2 నిమిషాలు కలిపి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ కాకరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసి ఒక 5-6 నిమిషాలు చిన్న మంట పైనే వీటిని నూనెలో కూడా వేపుకోవాలన్నమాట. ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ ఫ్లేవర్ వీటికి మంచిగా పట్టి తొందరగా ఉడికిపోతుంది, పచ్చివాసన రాకుండా ఉంటాయి ఈ కాకరకాయ ముక్కలు కూడా. ఇప్పుడు ఇది ఉడికింది కదా, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా ఇందులో వేసి మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసి అలాగే ఆ మసాలాను కూడా ఇందులోకే వేసి మీరు కలుపుతున్నప్పుడు ఆ పేస్ట్ మీకు గట్టిగా అనిపిస్తుంది, గ్రేవీ చిక్కగా అవుతుంది ఉడికి అనిపించినప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి ఈ గ్రేవీని ఇప్పుడు పలచగా చేసుకుందాము. ఎందుకంటే ఉడికిన తర్వాత మసాలా పేస్ట్ కాబట్టి కొంచెం దగ్గరకైతే వస్తుంది.
ఈ కాకరకాయ ముక్క ఉప్పు తొందరగా లాగేస్తుంది, అందుకని నేను సగం కర్రీ ఉడికిన తర్వాత వేస్తున్నాను ఇందులోకి. మూత తీసి చూస్తే మనకి ఉడికినట్లు అనిపిస్తుంది కదా. ఈ టైంలో కొద్దిగా ఉప్పు, కొత్తిమీర వేసి కలిపి మరో 2-3 నిమిషాలు ఉడికించామంటే ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసి పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకున్నామంటే ఈ బోడ కాకరకాయ కూడా అయితే మనకి రెడీ అయిపోతుంది. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.